శ్రీకాకుళం జిల్లాలో మొదటి కరోనా కేసు నమోదైనట్లుగా తెలుస్తోంది మిలియాపుట్టి మండలంలోని దుర్బలాపురం గ్రామానికి చెందిన రాములు అనే వ్యక్తికి కోవిడ్ పాజిటివ్ వచ్చింది అయితే రాములు ఎవరికి తెలియకుండా గత వారం రోజులుగా ఇంట్లో చికిత్స పొందుతున్నాడు కాగా రాముల ఆరోగ్యం మరింత క్షీణించడంతో రిమ్స్ ఆసుపత్రిలో చేరాడు వైద్యులు అతడికి పరీక్షలు చేయగా పాజిటివ్ అని తేలింది దీంతో జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారిని బొడ్డేపల్లి మీనాక్షి వైద్య ఆరోగ్య శాఖ సిబ్బందిని అప్రమత్తం చేసినట్లుగా తెలుస్తోంది ఇక ఇతిహాంశానికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి శరత్ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు ఎస్ శరత్ శ్రీకాకుళంలో అయితే ఆల్రెడీ పాజిటివ్ కేస్ ఒకటి నమోదైనట్లుగా తెలుస్తోంది ఎస్ అతని పరిస్థితి రాముల పరిస్థితి ఏ విధంగా ఉంది అని అనుకోవచ్చు అంటారు దీనికి సంబంధించి వైద్య అధికారులు ఎలాంటి అలర్ట్స్ జారీ చేశారు అక్కడ జనకి రాష్ట్రాల్ని దేశాల్ని అతలాకుతలం చేసినటువంటి కరోనా మొహమ్మారి మళ్ళీ కూడా శ్రీకాకుళం జిల్లాలో అయితే దాపులు ఇచ్చిందని చెప్పవచ్చు గత కొద్ది రోజులుగా ఈ ఏదైతే కరోనా ఉందో ఈ కరోనాకు సంబంధించి ఇప్పటికే అధికారులంతా కూడా ఎలర్ట్ అయ్యారు ఈ దేశంలోనే కేరళ రాష్ట్రంలోనే కేసులు ఎక్కువగా ఉండటంతో కేరళకి ఎవరైతే ఇక్కడి నుంచి అయ్యప్ప స్వామి భక్తులు వెళ్తున్నారో వాళ్ళందరి పైన కూడా నిఘా అంటే వారందరూ ఎప్పుడైతే జిల్లాకి సొంత ప్రదేశాలకు చేరుకుంటున్నారో వారందరికీ కూడా కరోనా పరీక్షలు చేయడం వాళ్ళందరినీ కూడా అలర్ట్ చేయడం కూడా జరుగుతుంది ఇదే కోణంలో చూసుకుంటూ పోతే మిలియాపుట్టి మండలం దుర్బలాపురం అనే గ్రామానికి ఇచ్చే గ్రామంలో ఉన్నటువంటి గార రాములు గత కొద్ది రోజులుగా తను ఆరోగ్యం బాగలేక ఇంట్లోనే వైద్యం చేసుకుంటూ ఉన్నారు ఈ పరిస్థితిలో ఆయనకి ఇంకా ఆరోగ్యం క్షీణిస్తుందని చెప్పేసి శ్రీకాకుళం రిమ్స్ ఆసుపత్రికి అయితే తరలించారు ఈ రిమ్స్ ఆసుపత్రిలో తను ట్రీట్మెంట్ చేస్తూ ఉండగా వైద్యులైతే కరోనా సంబంధించినటువంటి పరీక్షలు చేశారు ఈ పరీక్షల్లో కరోనా పాజిటివ్ గా తేలింది అయితే వెంటనే అలర్ట్ అయినటువంటి రిమ్స్ హాస్పిటల్ వైద్యులు గ్రీష్మ తక్షణమే వెంటనే జిల్లా అధికారికి చెప్పడం జరిగింది జిల్లా ొట్టేపల్లి మీనాక్షి జిల్లాలో ఉన్నటువంటి వైద్య ఆరోగ్య శాఖ అధికారులు అందరినీ కూడా అప్రమత్తం చేసి ఎక్కడికక్కడే పరీక్షలు చేయొచ్చు ఇప్పటికే మిలియాపూర్కి సంబంధించిన గార రాములు ఎవరున్నారో వారి ఇంటి చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళకి ఇంకెవరైతే కలిసారో వాళ్ళందరికీ కూడా పరీక్షలు అయితే ప్రస్తుతం నిర్వహిస్తున్నారు దానికి ఎస్ శరత్ అంటే రాములు ఎక్కడికన్నా ప్రయాణించడం జరిగిందా తనకి కోవిడ్ పాజిటివ్ అని ఎలా తెలిసింది హోమ్ ఐసోలేట్ ఎందుకు అయ్యాడు అసలు అయితే ప్రస్తుతం శ్రీకాకుళం జిల్లాలో ఎక్కడ కూడా ఎటువంటి కేసులు నమోదు చేయలేదు అధికారులంతా కూడా ఎప్పటికప్పుడే దీనిపైన అధ్యయనాలు చేస్తుండడం అందరికీ సమాచారాలు తెలియజేస్తుండో వైద్య ఆరోగ్య శాఖ కూడా అప్రమత్తమై ఉన్నారు ప్రస్తుతానికైతే ఈ రాములు ఇంట్లోనే ఉంటాడు ఈ వయసు సుమారుగా డెబ్బై మూడేళ్ళు ఉంటుంది ఈయన ఎప్పుడు కూడా ఎక్కడికి పోడు అయితే అనారోగ్య కారణంగా ఇంట్లో ఉంటూ వైద్యం చేయించుకుంటున్నాడు ఈ వైద్య ఇంకా బాగోలేదు ఇక్కడ క్షీణిస్తుందని చెప్పేసి రిమ్స్ కి తరలించడం జరిగింది రిమ్స్ లో ఈయనకి చేసినటువంటి పరీక్షల్లో కోవిడ్ లక్షణాలు కనిపించడంతో కోవిడ్ పరీక్షలు చేశారు కోవిడ్ పరీక్షల్లో లో ఈయనకి కరోనా పాజిటివ్ ఉన్నట్టుగా వైద్యులైతే తీర్చారు దానికి ఈయనకి ఎవరితో కూడా ఎక్కడ కూడా ప్రయాణాలు చేయడు ఎక్కడికి వెళ్ళడు ఇంట్లోనే ఉంటాడు ఈయనకి ఎట్లా వచ్చిందనేది కూడా అయితే ప్రస్తుతానికి అయితే అధికారులు అందరూ కూడా సమాలోచనలు చేస్తున్నారు దానికి ఎస్ శరత్ అంటే ఫ్యామిలీ మెంబర్స్ ఏం చెప్తున్నారు ఆయన హెల్త్ కి సంబంధించి కూడా లేకపోతే రాములు ఒక్కడే ఉంటాడా ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా ఉంటారా ఏంటి ఇంటిలో ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఉంటారు దానికి ప్రస్తుతానికి అయితే ఆయనకి ఏ విధంగా వచ్చింది అనేది కూడా వాళ్ళకి కూడా అంతుపట్టట్లేదు దీనికి కరోనా ఎలా వచ్చింది ఈయన ఎక్కడికి కూడు ఎక్కడికి వెళ్లరు ఇంటి కూడా ఎక్కడికి బయటకెళ్లే పరిస్థితి అయితే లేదు ఇంటిలోనే ఆయన అంటే ఎప్పట్లాగిన జ్వరము వీటితో బాధపడుతున్నాడని చెప్పేసి అనుకున్నారు తప్ప కరోనా అని చెప్పేసి అయితే అనుకోలేదు ఈ కరోనా ఈయనకి ఇప్పుడైతే సోకిందో వాళ్ళందరూ కూడా భయో ప్రాంతాలకు గురవుతున్నారు దానికి శ్రీకాకుళం జిల్లాలో మొదటి కరోనా కేసు నమోదైనట్లుగా తెలుస్తోంది మిలియాపుట్టి మండలంలోని దుర్బలాపురం గ్రామానికి చెందిన రాములు అనే వ్యక్తికి కోవిడ్ పాజిటివ్ వచ్చింది అయితే రాములు ఎవరికి తెలియకుండా గత వారం రోజులుగా ఇంట్లో చికిత్స పొందుతున్నాడు కాగా రాముల ఆరోగ్యం మరింత క్షీణించడంతో రిమ్స్ ఆసుపత్రిలో చేరాడు వైద్యులు అతడికి పరీక్షలు చేయగా పాజిటివ్ అని తేలింది దీంతో జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారిని బొడ్డేపల్లి మీనాక్షి వైద్య ఆరోగ్య శాఖ సిబ్బందిని అప్రమత్తం చేస్తున్నట్లుగా తెలుస్తోంది ఇక ఇతిహాంశానికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి శరత్ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు ఎస్ శరత్ శ్రీకాకుళంలో అయితే ఆల్రెడీ పాజిటివ్ కేస్ ఒకటి నమోదైనట్లుగా తెలుస్తోంది ఎస్ అతని పరిస్థితి రాముల పరిస్థితి ఏ విధంగా ఉంది అని అనుకోవచ్చు అంటారు దీనికి సంబంధించి వైద్య అధికారులు ఎలాంటి అలర్ట్స్ జారీ చేశారు అక్కడ జనకి రాష్ట్రాల్ని దేశాల్ని అతలా కుతలం చేసినటువంటి కరోనా మహమ్మారి మళ్ళీ కూడా శ్రీకాకుళం జిల్లాలో అయితే దాపులు ఇచ్చిందని చెప్పవచ్చు గత కొద్ది రోజులుగా ఈ ఏదైతే కరోనా ఉందో ఈ కరోనాకు సంబంధించి ఇప్పటికే అధికారులంతా కూడా ఎలర్ట్ అయ్యారు ఈ దేశంలోనే కేరళ రాష్ట్రంలోనే కేసులు ఎక్కువగా ఉండటంతో కేరళకి ఎవరైతే ఇక్కడి నుంచి అయ్యప్ప స్వామి భక్తులు వెళ్తున్నారో వాళ్ళందరి పైన కూడా నిఘా అంటే వారందరూ ఎప్పుడైతే జిల్లాకి సొంత ప్రదేశాలకు చేరుకుంటున్నారో వారందరికీ కూడా కరోనా పరీక్షలు చేయడం వాళ్ళందరినీ కూడా అలర్ట్ చేయడం కూడా జరుగుతుంది ఇదే కోణంలో చూసుకుంటూ పోతే మిలియాపుట్టి మండలం దుర్బలాపురం అనే గ్రామానికి గ్రామంలో ఉన్నటువంటి గార రాములు గత కొద్ది రోజులుగా తను ఆరోగ్యం బాగలేక ఇంట్లోనే వైద్యం చేసుకుంటూ ఉన్నారు ఈ పరిస్థితిలో ఆయనకి ఇంకా ఆరోగ్యం క్షీణిస్తుందని చెప్పేసి శ్రీకాకుళం రిమ్స్ ఆసుపత్రికి అయితే తరలించారు ఈ రిమ్స్ ఆసుపత్రిలో తను ట్రీట్మెంట్ చేస్తూ ఉండగా వైద్యులైతే కరోనా సంబంధించినటువంటి పరీక్షలు చేశారు ఈ పరీక్షల్లో కరోనా పాజిటివ్ గా తేలింది అయితే వెంటనే అలర్ట్ అయినటువంటి రిమ్స్ హాస్పిటల్ వైద్యులు గ్రీష్మ తక్షణమే వెంటనే జిల్లా అధికారికి చెప్పడం జరిగింది జిల్లా ొట్టేపల్లి మీనాక్షి జిల్లాలో ఉన్నటువంటి వైద్య ఆరోగ్య శాఖ అధికారులందరినీ కూడా అప్రమత్తం చేసి ఎక్కడికక్కడే పరీక్షలు చేయతూ ఇప్పటికే మిలియాపూర్టుకి సంబంధించినటువంటి గార రాములు ఎవరున్నారో వారి ఇంటి చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళకి ఇంకెవరైతే కలిసారో వాళ్ళందరికీ కూడా పరీక్షలు అయితే ప్రస్తుతం నిర్వహిస్తున్నారు దానికి శరత్ అంటే రాములు ఎక్కడికన్నా ప్రయాణించడం జరిగిందా తనకి కోవిడ్ పాజిటివ్ అని ఎలా తెలిసింది హోమ్ ఐసోలేట్ ఎందుకు అయ్యాడు అసలు అయితే ప్రస్తుతం శ్రీకాకుళం జిల్లాలో ఎక్కడ కూడా ఎటువంటి కేసులు నమోదు చేయలేదు అధికారులంతా కూడా ఎప్పటికప్పుడే దీనిపైన అధ్యయనాలు చేస్తుండడం అందరికీ సమాచారం తెలియజేస్తుండో వైద్య ఆరోగ్య శాఖ కూడా అప్రమత్తమై ఉన్నారు ప్రస్తుతానికైతే ఈ రాములు ఇంట్లోనే ఉంటాడు ఈ వయసు సుమారుగా డెబ్బై ఏళ్లు ఉంటుంది ఈయన ఎప్పుడు కూడా ఎక్కడికి పోడు అయితే అనారోగ్య కారణంగా ఇంట్లో ఉంటూ వైద్యం చేయించుకుంటున్నాడు ఈ వైద్య ఇంకా బాగోలేదు ఇక్కడ క్షీణిస్తుందని చెప్పేసి రిమ్స్ కి తరలించడం జరిగింది రిమ్స్ లో ఈయనకి చేసినటువంటి పరీక్షల్లో కోవిడ్ లక్షణాలు కనిపించడంతో కోవిడ్ పరీక్షలు చేశారు కోవిడ్ పరీక్షల్లో ఈయనకి కరోనా పాజిటివ్ ఉన్నట్టుగా అయితే తీర్చారు దానికి ఈయనకి ఎవరితో కూడా ఎక్కడ కూడా ప్రయాణాలు చేయడు ఎక్కడికి వెళ్ళడు ఇంట్లోనే ఉంటాడు ఈయనకి ఎట్లా వచ్చిందనేది కూడా అయితే ప్రస్తుతానికి అయితే అధికారులందరూ కూడా సమాలోచనలు చేస్తున్నారు దానికి ఎస్ శరత్ అంటే ఫ్యామిలీ మెంబర్స్ ఏం చెప్తున్నారు ఆయన హెల్త్ కి సంబంధించి కూడా లేకపోతే రాములు ఒక్కడే ఉంటాడా ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా ఉంటారా ఏంటి ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఉంటారు దానికి ప్రస్తుతానికి అయితే ఆయనకి ఏ విధంగా వచ్చింది అనేది కూడా వాళ్ళకి కూడా అంతుపట్టట్లేదు ఈయనకి కరోనా ఎలా వచ్చింది ఈయన ఎక్కడికి కూడు ఎక్కడికి వెళ్లరు ఇంట్లో కూడా ఎక్కడికి బయటకు వెళ్లే పరిస్థితి అయితే లేదు ఇంట్లోనే ఆయన అంటే ఎప్పట్లాగినా జ్వరము వీటితో బాధపడుతున్నాడు అని చెప్పేసి అనుకున్నారు తప్ప కరోనా అని చెప్పేసి అయితే అనుకోలేదు ఈ కరోనా ఈయనకి ఇప్పుడైతే సోకిందో వాళ్ళందరూ కూడా భయ ప్రాంతానికి గురవుతున్నారు దానికి శ్రీకాకుళం జిల్లాలో మొదటి కరోనా కేసు నమోదైనట్లుగా తెలుస్తోంది వినియాపుటి మండలంలోని దుర్బలాపురం గ్రామానికి చెందిన రాములు అనే వ్యక్తికి కోవిడ్ పాజిటివ్ వచ్చింది అయితే రాములు ఎవరికి తెలియకుండా గత వారం రోజులుగా ఇంట్లో చికిత్స పొందుతున్నాడు కాగా రాముల ఆరోగ్యం మరింత క్షీణించడంతో రిమ్స్ ఆసుపత్రిలో చేరాడు వైద్యులు అతడికి పరీక్షలు చేయగా పాజిటివ్ అని తేలింది దీంతో జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారిని బొట్టేపల్లి మీనాక్షి వైద్య ఆరోగ్య శాఖ సిబ్బందిని అప్రమత్తం చేసినట్లుగా తెలుస్తోంది సంబంధించిన మరింత సమాచారం శరత్ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు శ్రీకాకుళంలో అయితే ఆల్రెడీ పాజిటివ్ కేసు ఒకటి నమోదైనట్లుగా తెలుస్తోంది ఎస్ అతని పరిస్థితి రాములు పరిస్థితి ఏ విధంగా ఉంది అని అనుకోవచ్చు అంటారు దీనికి సంబంధించి వైద్య అధికారులు ఎలాంటి అలర్ట్స్ జారీ చేశారు అక్కడ మహమ్మారి శ్రీకాకుళం జిల్లాలో అయితే దాపులు ఇచ్చిందని చెప్పవచ్చు గత కొద్ది రోజులుగా ఈ ఏదైతే కరోనా ఉందో ఈ కరోనాకు సంబంధించి ఇప్పటికే అధికారులంతా కూడా ఎలర్ట్ అయ్యారు ఈ దేశంలోనే కేరళ రాష్ట్రంలోనే కేసులు ఎక్కువగా ఉండటంతో కేరళకి ఎవరైతే ఇక్కడి నుంచి అయ్యప్ప స్వామి భక్తులు వెళ్తున్నారో వాళ్ళందరి పైన కూడా నిఘా అంటే వారందరూ ఎప్పుడైతే జిల్లాకి సొంత ప్రదేశాలకు చేరుకుంటున్నారో వారందరికీ కూడా కరోనా పరీక్షలు చేయడం వాళ్ళందరినీ కూడా అలర్ట్ చేయడం కూడా జరుగుతుంది ఇదే కోణంలో చూసుకుంటూ పోతే మెలియాపుట్టి మండలం దుర్బలాపురం అనే గ్రామానికి గ్రామంలో ఉన్నటువంటి గార రాములు గత కొద్ది రోజులుగా తను ఆరోగ్యం బాగలేక ఇంట్లోనే వైద్యం చేసుకుంటూ ఉన్నారు ఈ పరిస్థితుల్లో ఆయనకి ఇంకా ఆరోగ్యం క్షీణిస్తుందని చెప్పేసి శ్రీకాకుళం రిమ్స్ ఆసుపత్రికి అయితే తరలించారు ఈ రిమ్స్ ఆసుపత్రిలో తను ట్రీట్మెంట్ చేస్తూ ఉండగా వైద్యులైతే కరోనా సంబంధించినటువంటి పరీక్షలు చేశారు ఈ పరీక్షల్లో కరోనా పాజిటివ్ గా తేలింది అయితే వెంటనే అలర్ట్ అయినటువంటి రిమ్స్ హాస్పిటల్ వైద్యులు గ్రీష్మ తక్షణమే వెంటనే జిల్లా అధికారికి చెప్పడం జరిగింది జిల్లా బొట్టేపల్లి మీనాక్షి జిల్లాలో ఉన్నటువంటి వైద్య ఆరోగ్య శాఖ అధికారులు అందరినీ కూడా అప్రమత్తం చేసి ఎక్కడికక్కడే పరీక్షలు చేయొచ్చు ఇప్పటికే మిలియాపూటికి సంబంధించిన గార రాములు ఎవరున్నారో వారి ఇంటి చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళకి ఇంకెవరైతే కలిశారో వాళ్ళందరికీ కూడా పరీక్షలు అయితే ప్రస్తుతం నిర్వహిస్తున్నారు జానికి అంటే రాములు ఎక్కడికన్నా ప్రయాణించడం జరిగిందా తనకి కోవిడ్ పాజిటివ్ అని ఎలా తెలిసింది హోమ్ ఐసోలేట్ ఎందుకు అయ్యాడు అసలు ప్రస్తుతం శ్రీకాకుళం జిల్లాలో ఎక్కడ కూడా ఎటువంటి కేసులు నమోదు చేయలేదు అధికారులంతా కూడా ఎప్పటికప్పుడే దీనిపైన అధ్యయనాలు చేస్తుండడం అందరికీ సమాచారాలు తెలియజేస్తుండం వైద్య ఆరోగ్య శాఖ కూడా అప్రమత్తమై ఉన్నారు ప్రస్తుతానికైతే ఈ రాములు ఇంట్లోనే ఉంటాడు ఈ వయసు సుమారుగా డెబ్బై మూడేళ్ళు ఉంటుంది ఈయన ఎప్పుడు కూడా ఎక్కడికి పోడు అయితే అనారోగ్య కారణంగా ఇంట్లో ఉంటూ వైద్యం చేయించుకుంటున్నాడు ఈ వైద్య ఇంకా బాగోలేదు ఇక్కడ క్షీణిస్తుందని చెప్పేసి రిమ్స్ కి తరలించడం జరిగింది రిమ్స్ లో ఈ చేసినటువంటి పరీక్షల్లో కోవిడ్ లక్షణాలు కనిపించడంతో కోవిడ్ పరీక్షలు చేశారు కోవిడ్ పరీక్షల్లో లో కరోనా పాజిటివ్ ఉన్నట్టుగా వైద్యులు అయితే తీర్చారు జానికి ఈయనకి ఎవరితో కూడా ఎక్కడ కూడా ప్రయాణాలు చేయడు ఎక్కడికి వెళ్ళడు ఇంట్లోనే ఉంటాడు ఈయనకి ఎట్లా వచ్చిందనేది కూడా అయితే ప్రస్తుతానికి అయితే అధికారులు అందరూ కూడా సమాలోచనలు చేస్తున్నారు జానికి ఎస్ శరత్ అంటే ఫ్యామిలీ మెంబర్స్ ఏం చెప్తున్నారు ఆయన హెల్త్ కి సంబంధించి కూడా లేకపోతే రాములు ఒక్కడే ఉంటాడా ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా ఉంటారా ఏంటి ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఉంటారు జానికి ప్రస్తుతదానికైతే ఆయనకి ఏ విధంగా వచ్చింది అనేది కూడా వాళ్ళకి కూడా అంతుపట్టట్లేదు ఈయనకి కరోనా ఎలా వచ్చింది ఈయన ఎక్కడికి పోడు ఎక్కడికి వెళ్ళరు ఇంట్లో కూడా ఎక్కడికి బయటకు వెళ్ళే పరిస్థితి అయితే లేదు ఇంట్లోనే ఆయన అంటే ఎప్పట్లాగిన జ్వరము వీటితో బాధపడుతున్నాడు అని చెప్పేసి అనుకున్నారో తప్ప కరోనా అని చెప్పేసి అయితే అనుకోలేదు ఈ కరోనా ఈయనకి ఎప్పుడైతే సోకిందో వాళ్ళందరూ కూడా భయ గురవుతున్నారు దానికి శ్రీకాకుళం జిల్లాలో మొదటి కరోనా కేసు నమోదైనట్లుగా తెలుస్తోంది మినియాపు మండలంలోని దుర్బలాపురం గ్రామానికి చెందిన అనే వ్యక్తికి కోవిడ్ పాజిటివ్ వచ్చింది అయితే రాములు ఎవరికి తెలియకుండా గత వారం రోజులుగా ఇంట్లో చికిత్స పొందుతున్నాడు కాగా రాముల ఆరోగ్యం మరింత క్షీణించడంతో రిమ్స్ ఆసుపత్రిలో చేరాడు వైద్యులు అతడికి పరీక్షలు చేయగా పాజిటివ్ అని తేలింది దీంతో జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారిని బొడ్డేపల్లి మీనాక్షి వైద్య ఆరోగ్య శాఖ సిబ్బందిని అప్రమత్తం చేసినట్లుగా తెలుస్తోంది ఇక ఇతిహాంశానికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి శరత్ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు ఎస్ శరత్ శ్రీకాకుళంలో అయితే ఆల్రెడీ పాజిటివ్ కేస్ ఒకటి నమోదైనట్లుగా తెలుస్తోంది ఎస్ అతని పరిస్థితి రాముల పరిస్థితి ఏ విధంగా ఉంది అని అనుకోవచ్చు అంటారు దీనికి సంబంధించి వైద్య అధికారులు ఎలాంటి అలర్ట్స్ జారీ చేశారు అక్కడ జనకి రాష్ట్రాల్ని దేశాల్ని అతలాకుతలం చేసినటువంటి కరోనా మొహమ్మారి మళ్ళీ కూడా శ్రీకాకుళం జిల్లాలో అయితే డాపుర్ చెప్పవచ్చు గత కొద్ది రోజులుగా ఈ ఏదైతే కరోనా ఉందో ఈ కరోనాకు సంబంధించి ఇప్పటికే అధికారులంతా కూడా ఎలా అయ్యారు ఈ దేశంలోనే కేరళ రాష్ట్రంలోనే కేసులు ఎక్కువగా ఉండటంతో కేరళకి ఎవరైతే ఇక్కడి నుంచి అయ్యప్ప స్వామి భక్తులు వెళ్తున్నారో వాళ్ళందరి పైన కూడా నిఘా అంటే వారందరూ ఎప్పుడైతే జిల్లాకి సొంత ప్రదేశాలకు చేరుకుంటున్నారో వారందరికీ కూడా కరోనా పరీక్షలు చేయడం వాళ్ళందరినీ కూడా అలర్ట్ చేయడం కూడా జరుగుతుంది ఇదే కోణంలో చూసుకుంటూ పోతే మెలియాపుట్టి మండలం దుర్బలాపురం అనే గ్రామానికి గ్రామంలో ఉన్నటువంటి గార రాములు గత కొద్ది రోజులుగా తను ఆరోగ్యం బాగలేక ఇంట్లోనే వైద్యం చేసుకుంటూ ఉన్నారు ఈ పరిస్థితిలో ఆయనకి ఇంకా ఆరోగ్యం క్షీణిస్తుందని చెప్పేసి శ్రీకాకుళం రిమ్స్ ఆసుపత్రికి అయితే తరలించారు ఈ రిమ్స్ ఆసుపత్రిలో తను ట్రీట్మెంట్ చేస్తూ ఉండగా వైద్యులైతే కరోనా సంబంధించినటువంటి పరీక్షలు చేశారు ఈ పరీక్షల్లో కరోనా పాజిటివ్ గా తేలింది అయితే వెంటనే అలర్ట్ అయినటువంటి రిమ్స్ హాస్పిటల్ వైద్యులు గ్రీష్మ తక్షణమే వెంటనే జిల్లా అధికారికి చెప్పడం జరిగింది జిల్లా డిఎంఎండ్ అయినటువంటి బొట్టేపల్లి మీనాక్షి జిల్లాలో ఉన్నటువంటి వైద్య ఆరోగ్య శాఖ అధికారులందరినీ కూడా అప్రమత్తం చేసి ఎక్కడికక్కడే పరీక్షలు చేయతో ఇప్పటికే మిలియాపూటికి సంబంధించిన గార రాములు ఎవరున్నారో వారి ఇంటి చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళకి ఇంకెవరైతే కలిసారో వాళ్ళందరికీ కూడా పరీక్షలు అయితే ప్రస్తుతం నిర్వహిస్తున్నారు దానికి అంటే రాములు ఎక్కడికన్నా ప్రయాణించడం జరిగిందా తనకి కోవిడ్ పాజిటివ్ అని ఎలా తెలిసింది హోమ్ ఐసోలేట్ ఎందుకు అయ్యాడు అసలు ప్రస్తుతం శ్రీకాకుళం జిల్లాలో ఎక్కడ కూడా ఎటువంటి కేసులు నమోదు చేయలేదు అధికారులంతా కూడా ఎప్పటికప్పుడే దీనిపైన అధ్యయనాలు చేస్తుండడం అందరికీ సమాచారం తెలియజేస్తుండడం వైద్య ఆరోగ్య శాఖ కూడా అప్రమత్తమై ఉన్నారు ప్రస్తుతానికైతే ఈ రాములు ఇంట్లోనే ఉంటాడు ఈ వయసు సుమారుగా డెబ్బై మూడేళ్లు ఉంటుంది ఈయన ఎప్పుడు కూడా ఎక్కడికి పోడు అయితే అనారోగ్య కారణంగా ఇంట్లో ఉంటూ వైద్యం చేయించుకుంటున్నాడు ఈ వైద్యం ఇంకా బాగోలేదు ఇక్కడ క్షీణిస్తుందని చెప్పేసి రిమ్స్ కి తరలించడం జరిగింది రిమ్స్ లో ఈయనకి చేసినటువంటి పరీక్షల్లో కోవిడ్ లక్షణాలు కనిపించడంతో కోవిడ్ పరీక్షలు చేశారు కోవిడ్ పరీక్షల్లో ఈయనకి కరోనా పాజిటివ్ ఉన్నట్టుగా అయితే తీర్చారు దానికి ఈయనకి ఎవరితో కూడా ఎక్కడ కూడా ప్రయాణాలు చేయడు ఎక్కడికి వెళ్ళడు ఇంట్లోనే ఉంటారు ఈయనకి ఎట్లా వచ్చిందనేది కూడా దానిపైనైతే ప్రస్తుతానికి అయితే అధికారులందరూ కూడా సమాలోచనలు చేస్తున్నారు దానికి ఎస్ శరత్ అంటే ఫ్యామిలీ మెంబర్స్ ఏం చెప్తున్నారు ఆయన హెల్త్ కి సంబంధించి కూడా లేకపోతే రాములు ఒక్కడే ఉంటాడా ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా ఉంటారా ఏంటి ఇంటిలో ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఉంటారు జానికి పెద్దదానికి ఆయనకి ఏ విధంగా వచ్చింది అనేది కూడా వాళ్ళకి కూడా అంతుపట్టట్లేదు దీనికి కరోనా ఎలా వచ్చింది ఈయన ఎక్కడికి కూడు ఎక్కడికి వెళ్లరు ఇంట్లో కూడా ఎక్కడికి బయటకు వెళ్ళే పరిస్థితి అయితే లేదు ఇంటిలోనే ఆయన అంటే ఎప్పట్లాగనే జ్వరము వీటితో బాధపడుతున్నాడు అని చెప్పేసి అనుకున్నారు తప్ప కరోనా అని చెప్పేసి అయితే అనుకోలేదు ఈ కరోనా ఈయనకి ఇప్పుడైతే సోకిందో వాళ్ళందరూ కూడా భయప్రాంతాలకు గురవుతున్నారు దానికి శ్రీకాకుళం జిల్లాలో మొదటి కరోనా కేసు నమోదైనట్లుగా తెలుస్తోంది మిరియాపుర్టీ మండలంలోని దుర్బలాపురం గ్రామానికి చెందిన రాములు అనే వ్యక్తికి కోవిడ్ పాజిటివ్ వచ్చింది అయితే రాములు ఎవరికి తెలియకుండా గత వారం రోజులుగా ఇంట్లో చికిత్స పొందుతున్నాడు కాగా రాముల ఆరోగ్యం మరింత క్షీణించడంతో రిమ్స్ ఆసుపత్రిలో చేరాడు వైద్యులు అతడికి పరీక్షలు చేయగా పాజిటివ్ అని తేలింది దీంతో జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారిని బొడ్డేపల్లి మీనాక్షి వైద్య ఆరోగ్య శాఖ సిబ్బందిని అప్రమత్తం చేస్తున్నట్లుగా తెలుస్తోంది ఇక ఇతిహాంశానికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి శరత్ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు ఎస్ శరత్ శ్రీకాకుళంలో అయితే ఆల్రెడీ పాజిటివ్ కేస్ ఒకటి నమోదైనట్లుగా తెలుస్తోంది ఎస్ అతని పరిస్థితి రాముల పరిస్థితి ఏ విధంగా ఉంది అని అనుకోవచ్చు అంటారు దీనికి సంబంధించి వైద్య అధికారులు ఎలాంటి అలర్ట్స్ జారీ చేశారు అక్కడ జనకి రాష్ట్రాల్ని దేశాల్ని అతలాకుతలం చేసినటువంటి కరోనా మొహమ్మారి మళ్ళీ కూడా శ్రీకాకుళం జిల్లాలో అయితే దాపులు ఇచ్చిందని చెప్పవచ్చు గత కొద్ది రోజులుగా ఈ ఏదైతే కరోనా ఉందో ఈ కరోనాకు సంబంధించి ఇప్పటికే అధికారులంతా కూడా ఎలర్ట్ అయ్యారు ఈ దేశంలోనే కేరళ రాష్ట్రంలోనే కేసులు ఎక్కువగా ఉండటంతో కేరళకి ఎవరైతే ఇక్కడి నుంచి అయ్యప్ప స్వామి భక్తులు వెళ్తున్నారో వాళ్ళందరి పైన కూడా నిఘా అంటే వారందరూ ఎప్పుడైతే జిల్లాకి సొంత ప్రదేశాలకు చేరుకుంటున్నారో వారందరికీ కూడా కరోనా పరీక్షలు చేయడం వాళ్ళందరినీ కూడా అలర్ట్ చేయడం కూడా జరుగుతుంది ఇదే కోణంలో చూసుకుంటూ పోతే మిలియాపుట్టి మండలం దుర్బలాపురం అనే గ్రామానికి ఇచ్చే గ్రామంలో ఉన్నటువంటి గార రాములు గత కొద్ది రోజులుగా తను ఆరోగ్యం బాగలేక ఇంట్లోనే వైద్యం చేసుకుంటూ ఉన్నారు ఈ పరిస్థితిలో ఆయనకి ఇంకా ఆరోగ్యం క్షీణిస్తుందని చెప్పేసి శ్రీకాకుళం రిమ్స్ ఆసుపత్రికి అయితే తరలించారు ఈ రిమ్స్ ఆసుపత్రిలో తను ట్రీట్మెంట్ చేస్తూ ఉండగా వైద్యులైతే కరోనా సంబంధించినటువంటి పరీక్షలు చేశారు ఈ పరీక్షల్లో కరోనా పాజిటివ్ గా తేలింది అయితే వెంటనే అలర్ట్ అయినటువంటి రిమ్స్ హాస్పిటల్ వైద్యులు గ్రీష్మ తక్షణమే వెంటనే జిల్లా అధికారికి చెప్పడం జరిగింది జిల్లా ొట్టేపల్లి మీనాక్షి జిల్లాలో ఉన్నటువంటి వైద్య ఆరోగ్య శాఖ అధికారులందరినీ కూడా అప్రమత్తం చేసి ఎక్కడికక్కడే పరీక్షలు చేయతూ ఇప్పటికే మిలియాపూర్కి సంబంధించినటువంటి గార రాములు ఎవరున్నారో వారి ఇంటి చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళకి ఇంకెవరైతే కలిసారో వాళ్ళందరికీ కూడా పరీక్షలు అయితే ప్రస్తుతం నిర్వహిస్తున్నారు దానికి ఎస్ శరత్ అంటే రాములు ఎక్కడికన్నా ప్రయాణించడం జరిగిందా తనకి కోవిడ్ పాజిటివ్ అని ఎలా తెలిసింది హోమ్ ఐసోలేట్ ఎందుకు అయ్యాడు అసలు ప్రస్తుతం శ్రీకాకుళం జిల్లాలో ఎక్కడ కూడా ఎటువంటి కేసులు నమోదు చేయలేదు అధికారులంతా కూడా ఎప్పటికప్పుడే దీనిపైన అధ్యయనాలు చేస్తుండడం అందరికీ సమాచారాలు తెలియజేస్తుండో వైద్య ఆరోగ్య శాఖ కూడా అప్రమత్తమై ఉన్నారు ప్రస్తుతానికైతే ఈ రాములు ఇంట్లోనే ఉంటాడు ఈ వయసు సుమారుగా డెబ్బై మూడేళ్లు ఉంటుంది ఈయన ఎప్పుడు కూడా ఎక్కడికి పోడు అయితే అనారోగ్య కారణంగా ఇంట్లో ఉంటూ వైద్యం చేయించుకుంటున్నాడు ఈ వైద్య ఇంకా బాగోలేదు ఇక్కడ క్షీణిస్తుందని చెప్పేసి రిమ్స్ కి తరలించడం జరిగింది రిమ్స్ లో ఈయనకి చేసినటువంటి పరీక్షల్లో కోవిడ్ లక్షణాలు కనిపించడంతో కోవిడ్ పరీక్షలు చేశారు కోవిడ్ పరీక్షల్లో ఈయనకి కరోనా పాజిటివ్ ఉన్నట్టుగా తేల్చారు దానికి జానికి ఎవరితో కూడా ఎక్కడ కూడా ప్రయాణాలు చేయడు ఎక్కడికి వెళ్ళడు ఇంట్లోనే ఉంటాడు ఈయనకి ఎట్లా వచ్చిందనేది కూడా దానిపైన ప్రస్తుతానికి అయితే అధికారులు అందరూ కూడా సమాలోచనలు చేస్తున్నారు దానికి ఎస్ శరత్ అంటే ఫ్యామిలీ మెంబర్స్ ఏం చెప్తున్నారు ఆయన హెల్త్ కి సంబంధించి కూడా లేకపోతే రాములు ఒక్కడే ఉంటాడా ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా ఉంటారా ఏంటి ఇంటిలో ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఉంటారు దానికి ప్రస్తుతానికి అయితే ఆయనకి ఏ విధంగా వచ్చింది అనేది కూడా వాళ్ళకి కూడా అంతుపట్టట్లేదు దీనికి కరోనా ఎలా వచ్చింది ఈయన ఎక్కడికి కూడు ఎక్కడికి వెళ్లరు ఇంటి కూడా ఎక్కడికి బయటకు వెళ్ళే పరిస్థితి అయితే లేదు ఇంట్లోనే ఆయన అంటే ఎప్పట్లాగనే జ్వరము వీటితో బాధపడుతున్నాడని చెప్పేసి అనుకున్నారు తప్ప కరోనా అని చెప్పేసి అయితే అనుకోలేదు ఈ కరోనా ఈయనకి ఎప్పుడైతే సోకిందో వాళ్ళందరూ కూడా భయో గురవుతున్నారు దానికి శ్రీకాకుళం జిల్లాలో మొదటి కరోనా కేసు నమోదైనట్లుగా తెలుస్తోంది మిలియాపుర్తి మండలంలోని దుర్బలాపురం గ్రామానికి చెందిన అనే వ్యక్తికి కోవిడ్ పాజిటివ్ వచ్చింది అయితే రాములు ఎవరికి తెలియకుండా గత వారం రోజులుగా ఇంట్లో చికిత్స పొందుతున్నాడు కాగా రాముల ఆరోగ్యం మరింత క్షీణించడంతో రిమ్స్ ఆసుపత్రిలో చేరాడు వైద్యులు అతడికి పరీక్షలు చేయగా పాజిటివ్ అని తేలింది దీంతో జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారిని బొట్టేపల్లి మీనాక్షి వైద్య ఆరోగ్య శాఖ సిబ్బందిని అప్రమత్తం చేసినట్లుగా తెలుస్తోంది సంబంధించిన మరింత సమాచారం అందిస్తారు ఎస్ శరత్ శ్రీకాకుళంలో అయితే ఆల్రెడీ పాజిటివ్ కేసు నమోదైనట్లుగా తెలుస్తోంది ఎస్ అతని పరిస్థితి రాములు పరిస్థితి ఏ విధంగా ఉంది అని అనుకోవచ్చు అంటారు దీనికి సంబంధించి వైద్య అధికారులు ఎలాంటి అలర్ట్స్ జారీ చేశారు అక్కడ చేసినటువంటి కరోనా మహమ్మారి శ్రీకాకుళం జిల్లాలో అయితే దాపులు ఇచ్చిందని చెప్పవచ్చు గత కొద్ది రోజులుగా ఈ ఏదైతే కరోనా ఉందో ఈ కరోనాకు సంబంధించి ఇప్పటికే అధికారులంతా కూడా ఎలర్ట్ అయ్యారు ఈ దేశంలోనే కేరళ రాష్ట్రంలోనే కేసులు ఎక్కువగా ఉండటంతో కేరళకి ఎవరైతే ఇక్కడి నుంచి అయ్యప్ప స్వామి భక్తులు వెళ్తున్నారో వాళ్ళందరి పైన కూడా నిఘా అంటే వారందరూ ఎప్పుడైతే జిల్లాకి సొంత ప్రదేశాలకు చేరుకుంటున్నారో వారందరికీ కూడా కరోనా పరీక్షలు చేయడం వాళ్ళందరినీ కూడా అలర్ట్ చేయడం కూడా జరుగుతుంది ఇదే కోణంలో చూసుకుంటూ పోతే మిలియాపుట్టి మండలం దుర్బలాపురం అనే గ్రామానికి ఇచ్చే గ్రామంలో ఉన్నటువంటి గార రాములు గత కొద్ది రోజులుగా తను ఆరోగ్యం బాగలేక ఇంట్లోనే వైద్యం చేసుకుంటూ ఉన్నారు ఈ పరిస్థితిలో ఆయనకి ఇంకా ఆరోగ్యం క్షీణిస్తుందని చెప్పేసి శ్రీకాకుళం రిమ్స్ ఆసుపత్రికి అయితే తరలించారు ఈ రిమ్స్ ఆసుపత్రిలో తను ట్రీట్మెంట్ చేస్తూ ఉండగా వైద్యులైతే కరోనా సంబంధించినటువంటి పరీక్షలు చేశారు ఈ పరీక్షల్లో కరోనా పాజిటివ్ గా తేలింది అయితే వెంటనే అలర్ట్ అయినటువంటి రిమ్స్ హాస్పిటల్ వైద్యులు గ్రీష్మ తక్షణమే వెంటనే ఆ జిల్లా అధికారికి చెప్పడం జరిగింది జిల్లా బొట్టేపల్లి మీనాక్షి జిల్లాలో ఉన్నటువంటి వైద్య ఆరోగ్య శాఖ అధికారులందరినీ కూడా అప్రమత్తం చేసి ఎక్కడికక్కడే పరీక్షలు చేయతూ ఇప్పటికే మిలియాపూటికి సంబంధించినటువంటి గార రాములు ఎవరున్నారో వారి ఇంటి చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళకి ఇంకెవరైతే కలిసారో వాళ్ళందరికీ కూడా పరీక్షలు అయితే ప్రస్తుతం నిర్వహిస్తున్నారు దానికి ఎస్ శరత్ అంటే రాములు ఎక్కడికన్నా ప్రయాణించడం జరిగిందా తనకి కోవిడ్ పాజిటివ్ అని ఎలా తెలిసింది హోమ్ ఐసోలేట్ ఎందుకు అయ్యాడు అసలు ప్రస్తుతం శ్రీకాకుళం జిల్లాలో ఎక్కడ కూడా ఎటువంటి కేసులు నమోదు చేయలేదు అధికారులంతా కూడా ఎప్పటికప్పుడే దీనిపైన అధ్యయనాలు చేస్తుండడం అందరికీ సమాచారాలు తెలియజేస్తుండో వైద్య ఆరోగ్య శాఖ కూడా అప్రమత్తమై ఉన్నారు ప్రస్తుతానికైతే ఈ రాములు ఇంట్లోనే ఉంటాడు ఈ వయసు సుమారుగా డెబ్బై మూడేళ్ళు ఉంటుంది ఈయన ఎప్పుడు కూడా ఎక్కడికి పోడు అయితే అనారోగ్య కారణంగా ఇంట్లో ఉంటూ వైద్యం చేయించుకుంటున్నాడు ఈ వైద్య ఇంకా బాగోలేదు ఇక్కడ క్షీణిస్తుందని చెప్పేసి రిమ్స్ కి తరలించడం జరిగింది రిమ్స్ లో చేసినటువంటి పరీక్షల్లో కోవిడ్ లక్షణాలు కనిపించడంతో కోవిడ్ పరీక్షలు చేశారు కోవిడ్ పరీక్షల్లో ఈయనకి కరోనా పాజిటివ్ ఉన్నట్టుగా వైద్యులు అయితే తీర్చారు దానికి ఈ ఎవరితో కూడా ఎక్కడ కూడా ప్రయాణాలు చేయడు ఎక్కడికి వెళ్ళడు ఇంట్లోనే ఉంటాడు ఈ ఎట్లా వచ్చిందనేది కూడా దానిపైన అయితే ప్రస్తుతానికి అయితే అధికారులందరూ కూడా సమాలోచనలు చేస్తున్నారు దానికి ఎస్ శరత్ అంటే ఫ్యామిలీ మెంబర్స్ ఏం చెప్తున్నారు ఆయన హెల్త్ కి సంబంధించి కూడా లేకపోతే రాములు ఒక్కడే ఉంటాడా ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా ఉంటారా ఏంటి ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఉంటారు దానికి ప్రస్తుతానికి అయితే ఆయనకి ఏ విధంగా వచ్చింది అనేది కూడా వాళ్ళకి కూడా అంతుపట్టట్లేదు దీనికి కరోనా ఎలా వచ్చింది ఈయన ఎక్కడికి కూడు ఎక్కడికి వెళ్లరు ఇంట్లో కూడా ఎక్కడికి బయటకు వెళ్లే పరిస్థితి అయితే లేదు ఇంట్లోనే ఆయన అంటే ఎప్పటిలాగనే జ్వరము వీటితో బాధపడుతున్నాడు అని చెప్పేసి అనుకున్నారు తప్ప కరోనా అని చెప్పేసి అయితే అనుకోలేదు ఈ కరోనా ఈయనకి ఇప్పుడైతే సోకిందో వాళ్ళందరూ కూడా భయో ప్రాంతానికి గురవుతున్నారు జానికి శ్రీకాకుళం జిల్లాలో మొదటి కరోనా కేసు నమోదైనట్లుగా తెలుస్తోంది మిలియాపుర్తి మండలంలోని దుర్బలాపురం గ్రామానికి చెందిన అనే వ్యక్తికి కోవిడ్ పాజిటివ్ వచ్చింది అయితే రాములు ఎవరికి తెలియకుండా గత వారం రోజులుగా ఇంట్లో చికిత్స పొందుతున్నాడు కాగా రాముల ఆరోగ్యం మరింత క్షీణించడంతో రిమ్స్ ఆసుపత్రిలో చేరాడు వైద్యులు అతనికి పరీక్షలు చేయగా పాజిటివ్ అని తేలింది దీంతో జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారిని బొట్టేపల్లి మీనాక్షి వైద్య ఆరోగ్య శాఖ సిబ్బందిని అప్రమత్తం చేసినట్లుగా తెలుస్తోంది సంబంధించిన మరింత సమాచారం అందిస్తారు ఎస్ శరత్ శ్రీకాకుళంలో అయితే ఆల్రెడీ పాజిటివ్ కేసు నమోదైనట్లుగా తెలుస్తోంది ఎస్ అతని పరిస్థితి రాములు పరిస్థితి ఏ విధంగా ఉంది అని అనుకోవచ్చు అంటారు దీనికి సంబంధించి వైద్య అధికారులు ఎలాంటి అలర్ట్స్ జారీ చేశారు అక్కడ శ్రీకాకుళం జిల్లాలో అయితే డాపుర్ ఇచ్చిందని చెప్పవచ్చు గత కొద్ది రోజులుగా ఈ ఏదైతే కరోనా ఉందో ఈ కరోనాకు సంబంధించి ఇప్పటికే అధికారులంతా కూడా ఎలర్ట్ అయ్యారు ఈ దేశంలోనే కేరళ రాష్ట్రంలోనే కేసులు ఎక్కువగా ఉండటంతో కేరళకి ఎవరైతే ఇక్కడి నుంచి అయ్యప్ప స్వామి భక్తులు వెళ్తున్నారో వాళ్ళందరి పైన కూడా నిఘా అంటే వారందరూ ఎప్పుడైతే జిల్లాకి సొంత ప్రదేశాలకు చేరుకుంటున్నారో వారందరికీ కూడా కరోనా పరీక్షలు చేయడం వాళ్ళందరినీ కూడా అలర్ట్ చేయడం కూడా జరుగుతుంది ఇదే కోణంలో చూసుకుంటూ పోతే మెలియాపుట్టి మండలం దుర్బలాపురం అనే గ్రామానికి గ్రామంలో ఉన్నటువంటి గార రాములు గత కొద్ది రోజులుగా తను ఆరోగ్యం బాగలేక ఇంట్లోనే వైద్యం చేసుకుంటూ ఉన్నారు ఈ పరిస్థితిలో ఆయనకి ఇంకా ఆరోగ్యం క్షీణిస్తుందని చెప్పేసి శ్రీకాకుళం రిమ్స్ ఆసుపత్రికి అయితే తరలించారు ఈ రిమ్స్ ఆసుపత్రిలో తను ట్రీట్మెంట్ చేస్తూ ఉండగా వైద్యులైతే కరోనా సంబంధించినటువంటి పరీక్షలు చేశారు ఈ పరీక్షల్లో కరోనా పాజిటివ్ గా తేలింది అయితే వెంటనే అలర్ట్ అయినటువంటి రిమ్స్ హాస్పిటల్ వైద్యులు గ్రీష్మ తక్షణమే వెంటనే జిల్లా అధికారికి చెప్పడం జరిగింది జిల్లా డిఎండ్ హెచ్ఓ అయినటువంటి బొట్టేపల్లి మీనాక్షి జిల్లాలో ఉన్నటువంటి